నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనం శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన తొందరపాటు అనే ఒక చక్కని కథను విందామండి. ఇక కథను వినేద్దామా అండి? ఇదిగో నాన్న వాటర్ బాటిలు, ఈ బాస్కెట్లో టిఫిన్ బాక్సులున్నాయి. చిన్న బాక్సులోని ఇడ్లీలు ఓ గంటాగి తినేయండి. ఒంటి గంట దాటాక పెద్ద బాక్సులోని చపాతీలు పెరుగన్నం తినేసి మందులు వేసుకోండి, సరేనా? కాలక్షేపానికి న్యూస్ పేపరు, ఓ నవల కూడా కొన్నానివిగో. మీరు దేనికి కిందకు దిగనక్కర్లేదు. దిగితే మళ్ళీ ఎక్కడానికి కష్టమవుతుంది మీకు. ఎక్కువసేపు కూర్చుంటే వీపు లాగుతుంది. భోజనం అయ్యాక ఒక గంట నడుము మాల్చండి. ఏసీ 2 టైర్ ఇది. సీటంతా మీరే కాళ్ళు జాపుకు కూర్చోవచ్చు. మొహమాట పడకండి. మిమ్మల్ని ఒక్కరినే పంపడం నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ తప్పట్లేదు. మా పార్థు 100 జాగ్రత్తలు చెబుతున్నాడు. మొదటిసారి పిల్లాడిని స్కూలుకు పంపుతున్నట్లు తెగ టెన్షన్ పడిపోతూ. వైజాగ్ రైల్వే స్టేషన్ అది. షాలిమార్ ఏసీ ఎక్స్ప్రెస్లో విజయవాడ వెళ్తున్నాను. రిటైర్ అయినా దృఢంగానే ఉండేవాణ్ణి, ఫ్రీ బర్డ్లా తిరిగేవాణ్ణి. ఇదిగో మొన్న మొదటిసారి హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పటి నుంచి కాలు కదిపానంటే భయం. నాకు కాదు, ఇంట్లో వాళ్ళకి. సరే సరే, అలాగే అలాగే అని చెప్పి చెప్పి చెంపలు లాగుతున్నాయి. మొత్తానికి రైలు కదిలింది. జాగ్రత్త, వెళ్ళగానే ఫోన్, నేను చెప్పినవన్నీ జ్ఞాపకం. పాపం మా వాడు వగరుస్తూ వగరుస్తూ బండి వేగాన్ని అందుకునే వరకు దాని పక్కనే నడుస్తూ నడుస్తూ చెప్తూ చెప్తూ అమ్మయ్య, పార్థు చూపులకు వెనకబడ్డాడు. ఏమిటో వల్లమాలిన అభిమానాన్ని కూడా ఒక్కోసారి భరించలేం. కిటికీకి దగ్గరగా జరిగి కూర్చుని విశ్రాంతిగా సీటుకి జారబడి అవలోకగా కలియ చూశాను. కంపార్ట్మెంట్ అంతా 1-2 సీట్లు మినహా ఫుల్లుగా ఉంది. నా సైడు బెర్త్కి ఎదురుగా ఉన్న సీట్లలో ఓ ఫ్యామిలీ అనుకుంటా. భర్త, భార్య, కొడుకు కూర్చున్నారు. వాళ్ళకెదురుగా ఉన్న సీటంతా ఖాళీ. ఆ ఫ్యామిలీలో కుర్రోడికి 18ో 20ో ఉంటుంది వయసు. రాగానే కిటికీ దగ్గర సీట్లో సెటిల్ అయిపోయి చెవికి మొబైల్ అతికించేశాడు. ఆవిడేమో ఎక్కినప్పటి నుండి ఆగకుండా భర్త చెవి దగ్గర మధ్యలో వాయిస్తూనే ఉంది. పాపం ఆ మానవుడు పేపరు తెరిచాడే గాని అటు దృష్టి దాని మీద పెట్టనూ లేక, ఇటు పూర్తిగా చెవి దగ్గర మోతకు తల ఊపనూ లేక అవస్థపడుతున్నాడు. అమ్మా, టిఫిన్ పెట్టేస్తావా? ఆ తల్లి వాగ్ధోరణికి కామా పెట్టాడు కొడుకు. నాకు ఆకలి గుర్తొచ్చింది. బాక్స్ తెరిచి ఇడ్లీలు తిన్నాను. మా వాడు చెప్పిన మాట ఉల్లంఘించి వేడివేడి రైల్వే కాఫీ ఓ కప్పు తాగేశాను. కాసేపు పేపరు తిరగేశాను. ఎంతసేపు అతి పలుచని మబ్బు తెరల్లోంచి కనిపిస్తున్నట్టు కిటికీ అద్దం వెనకాల నుంచి ఊరిస్తున్న ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ కూర్చున్నాను. అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఓ చిన్న కునుకు పట్టేసింది. ఎంతసేపో తెలియలేదు. ఏదో స్టేషన్ వచ్చినట్టుంది.
దిగేవాళ్లు ఎక్కేవాళ్ల సందడికి మెలకువ వచ్చేసింది. పాత వాళ్ళెవరు దిగారో కొత్త వాళ్ళెవరెక్కారో తెలియలేదు గాని నా ఎదురు వింగ్లో పాత ఫ్యామిలీతో పాటు రెండో కిటికీ దగ్గర ఇంకో కొత్త శాల్తీ కనిపిస్తోంది. నా వయసు వాడిలానే అనిపిస్తోంది. కూతురు అనుకుంటా, మా పార్థులాగే తెగ జాగ్రత్తలు చెప్తోంది. అబ్బా సరేలేవే అంటూ ఇబ్బంది పడుతున్నాడాయన. నాలాగే నవ్వుకున్నాను లోలోపల. బండి కదులుతుంటే హడావిడిగా దిగిపోయిందా అమ్మాయి. కిటికీలోంచి ఆ అమ్మాయికి చెయ్యూపి ఇటు తిరిగిన ఆయన్ని యథాలాపంగా చూశాను. ఎక్కడో బాగా తెలిసిన మొహంలా ఉందే, ఎవరు చెప్పమా? అప్పుడే ఆయన నన్ను చూశాడు. వెంటనే ఆయన మొహంలోనూ తడబడిన ఛాయలు కనబడ్డాయి. మరోసారి పరీక్షగా చూడబోయాను. ఇటు చూస్తున్నవాడల్లా చటుక్కునటు తిరిగిపోయాడు. ఊహు, సందేహం లేదు, ఆయన కూడా నాకులాంటి డైలమాలోనే పడి ఉంటాడు. ఎంతకీ ఎవరై ఉంటారబ్బా? దూరపు బంధువా, పూర్వ స్నేహితుడా, లేక పాత శత్రువా? పడుతోన్న మదన అక్కడాగింది. ఆ, గుర్తుకొచ్చేసింది. అతను వేణుగోపాలు కదూ? అవును. పాపిడి తీయకుండా పూర్తిగా ఎగదువ్విన క్రాఫు, నుదుటిన పూర్వకాలపు కానీ కాసంత చుట్టతో కాల్చిన మచ్చ, తెల్ల ప్యాంటు మీద తెల్ల షర్టు. సందేహం లేదు, అతను వేణునే. వేణు! ఉద్వేగంతో ఉప్పొంగిపోతూ బయట కొరకపోతున్న స్వరం చేదు ముద్దేదో అడ్డం పడినట్టు గొంతులోనే ఆగిపోయింది. నాకతను మిత్రుడా? 38 ఏళ్ల క్రితం చివరిసారి నన్ను ఉద్దేశించి ఏమన్నాడు వేణు? నువ్వు నాకు శత్రువి, నీ మొహం చూడ్డం కూడా నాకిష్టం లేదు అన్నాడు కోపంగా. ఆ రోజు మానసికంగా తనెంత చిత్రవద అనుభవించాడు, ఎంత కుమిలిపోయాడు. ఆనాటి బాధ గుర్తొచ్చి గుండె కలుక్కుమంది నాకు. భావాలు కలగలిసిన జంట కవుల్లా ప్రాణానికి ప్రాణంగా ఉండేవాళ్లం. అంత బద్ధశత్రువుల్లా ఎలా మారిపోయాం? వేదనగా కళ్ళు మూసుకున్నాను. గతంలోకి లాగేసింది మనసు. ఎంతో ప్రయత్నం మీద పరాయి రాష్ట్రం నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుని సొంత ఊరికి దగ్గరగా వచ్చాను. మొదటి రోజు బ్యాంకులో స్టాఫ్ అందరూ దూరాన్నుంచే మందహాసంతో చెయ్యెత్తి విష్ చేసి ఊరుకుంటే వేణు మాత్రం దగ్గరకొచ్చి భుజం మీద చెయ్యి వేసి welcome Madhu గారు అన్నాడు నవ్వుతూ. ఆ భుజం మీద చెయ్యి వేయడంలోనే ఓ ఆత్మీయత కనిపించింది నాకు. ఆ సాయంత్రం నేను గంట పర్మిషన్ అడిగి ఇళ్లవేటకు బయలుదేరుతుంటే అనుకుంటూనే ఉన్నాను మీకు ఇల్లు అవసరమవుతుందని. మేమున్న ఇంటిలో పక్క పోర్షన్ ఖాళీగా ఉంది. కొంచెం చిన్నదే అయినా అన్ని సౌకర్యాలు ఉన్నాయి, రండి చూద్దురుగాని అన్నాడు. వెళ్ళాను. కొత్త ఇల్లు అద్దెకివ్వడం కోసమే 2 పోర్షన్లుగా కట్టారు. బ్యాంకుకు దగ్గరగా ఉంటుందని 2 నెలల క్రితమే వేణు కూడా ఇంటికి మారాడట. ఇల్లు నాకు నచ్చింది. 2 రోజుల్లో సామానుతో దిగింది వర్ధని. మేము ప్యాకేజీ విప్పి సర్దుకుంటున్న 4 రోజులు వేణు ఇంట్లోంచి క్యారియరు, మాతో పాటు పప్పు అన్నమే. అంతా మొహమాట పడకండి వదినా, అంటూ వరస కలిపి మరీ భర్త అంత కలుపుగోలుతనము కనబరిచింది వేణు భార్య కమల. మా గ్యాస్ కనెక్షన్ ట్రాన్స్ఫరు, పిల్లవాడి స్కూలు అడ్మిషను, పోస్టాఫీసులో అడ్రస్ ఎంట్రీ చేయించడం, ఈ పనులన్నిటికీ వేణు నా కూడా తిరిగాడు, వెంటే ఉన్నాడు. ఎంత విసుగు తెప్పించే కార్యమైనా మనకి సాయంగా ఇంకొకరు ఉన్నారంటే అది ఎంత తేలిగ్గా హాయిగా అనిపిస్తుందో నాకప్పుడే అనుభవమైంది. ఒకరి మీద ఒకరికి సుహృద్భావం కుదిరినప్పుడు చెలిమి మొలకెత్తడమే కాదు, చిగుళ్ళు వేస్తుంది, శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. మా స్నేహం అలా ఎదిగింది. సంత రోజు వాళ్ళ కూరలతో పాటు మాకు ఓ బ్యాగ్ తెచ్చి పడేసేవాడు వేణు. మా అబ్బాయి గోపి స్కూల్ ఫీజు కట్టేటప్పుడు వాళ్ళ హేమంత్ ఫీజు కూడా కట్టేసేవాణ్ణి నేను. మొదట్లో ఎందుకు శ్రమ అని నొచ్చుకునేవాళ్ళం. తర్వాత తర్వాత ఆ ఫార్మాలిటీస్ కూడా మానేశాం. ఉదయం వాకింగ్లో ఆహ్లాదం, సాయంత్రం పార్కు బెంచి మీద కబుర్లలో రిలాక్సేషన్, తోడు ఒకరున్నారనే ధైర్యం. మంచి స్నేహంలో ఉండే మధురిమ నాకు వేణు సాహచర్యంలో లభించాయి. మా కుటుంబాలు కూడా పాలు నీళ్లలా కలిసిపోయాయి. వేణు వాళ్ళమ్మ భగీరథమ్మగారు వర్ధనిని నా కూతురు లాంటి దానివి, నన్ను అమ్మా అని పిలు అనేవారు. థియేటర్కి వెళ్ళినా దేవాలయానికి వెళ్ళినా కలిసే వెళ్ళేవాళ్లం, కలిసిమెలిసి ఉండేవాళ్లం. బంధువులకు మించిన ఆత్మీయుల పొరుగు దొరికిందనుకుంటూ పొంగిపోతున్న మా మధ్యన ముసలం పుట్టలేదు, వచ్చింది.
ఆ రోజు ఉదయం తుఫాను దూసుకొస్తున్నట్టే ఇంట్లోకొచ్చిందో అమ్మాయి. హలో అన్నయ్య, అలా చూస్తారేమిటి? నేను మీ చెల్లెల్ని గుర్తుపట్టారా అంది నన్ను తికమక పెట్టేస్తూ. ఆ వెంటనే సర్లేండి, ఆలోచిస్తూ ఉండండి, నేను ఈ లోపల వదినని టిఫిన్ ఏంటో అడిగొస్తా అంటూనే వంటింటి వైపు ఎగిరెళ్ళిపోయింది. అప్పుడొచ్చారు భగీరథమ్మ గారు నవ్వుతూ. హడలుగొడుతోందా? అది మా అమ్మాయి పరిమళ. ఎప్పుడూ ఇంతే, వట్టి అల్లరిపిల్ల. దాని ఫ్రెండు పెళ్ళి ఈ ఊళ్ళోనేట. మనతో ఉండొచ్చని వారం ముందే ప్రయాణం పెట్టుకుంది. చెప్పా చేయకుండా రాత్రి ఫ్లైట్లో వచ్చింది. ఇంటికొచ్చేటప్పటికి నడిరాత్రి 12. ఫోన్ అన్నా చేయకూడదటే అంటే, ఏం హారతి రెడీ చేసేదానివా అంటుంది అన్నారావిడ మురిపంగా. వేణు చెల్లెలు పరిమళ నిజంగా చాలా చలాకీ అమ్మాయి. నిమిషానికోసారి మా వాటాలోకి వచ్చేసి పదే పదే నన్ను అన్నయ్య అని నోరారా పిలుస్తూ నాకు చెల్లెలు లేని లోటు తీర్చేసింది. నువ్వు అచ్చం పాత సినిమా హీరోయిన్ అంజలీదేవిలా ఉంటావు వదినా. అబ్బా, ఇల్లెంత నీటుగా పెట్టుకున్నావో, పాలు ఒలకపోసి ఎత్తుకోవచ్చు.
ఓ ఇల్లాలి మనసు రంజింపచేయడానికి ఇంతకంటే గొప్ప కాంప్లిమెంట్ అవసరం లేదు. మా వర్ధని ప్రసన్నమైపోయింది. నేను గమనిస్తూనే ఉన్నాను. మా పడక గదిలోకి ఇతరులు రావటం కానీ, మా మంచం మీద కూర్చోవడం, పడుకోవడం కానీ వర్ధనికి అస్సలు గిట్టదు. వాళ్ళకి అర్థమయ్యేలా ఏదోలాగా తన అయిష్టాన్ని బయట పెట్టేస్తుంది. పరిమళ చాలా చొరవగా మా బెడ్రూంలోకి వెళ్ళిపోతోంది. బీరువా తీయించి చీరలు నగలు చూసేస్తోంది. నీ సెలక్షన్ సూపర్ బోదినా అంటూ బెడ్ మీద వాలిపోతుంది. అసలు గమ్మత్తు ఏమిటంటే ఈ చర్యల్ని నవ్వుతూ చూస్తుండిపోతుంది వర్ధిని. కళ్ళెగరేశాను, ఏంటి కదా అన్నట్లు.
ఏమోనండి, ఏం మెస్మరిజం చేస్తుందో కానీ ఆ అమ్మాయినేమీ అనలేకుండా ఉన్నాను అని నిట్టూర్చింది. ఆ మాట మాత్రం నిజం. తను చెయ్యాలనుకున్నది మన అయిష్టాన్ని బయట పెట్టేలోగా చేసేస్తుంటే ఏమనగలం, ఎలా కాదనగలం? పరిమళ అలాంటి ఇరకాటంలోనే పెట్టింది ఇంకొకసారి. ఎలాగున్నారు వదినా? మెరూన్ కలర్ పట్టుచీర, తల నిండా పువ్వులు, చక్కగా ముస్తాబయ్యి వచ్చింది పరిమళ. రాత్రి 10 గంటలకు స్నేహితురాలి పెళ్లి ముహూర్తం. తెల్లవారుజామున తిరిగి ప్రయాణమైపోతుంది. బ్యాంకు నుండొచ్చి పడకుర్చీలో రిలాక్స్ అవుతున్నాను. టీ అందిస్తోంది వర్ధని. నువ్వే పెళ్లి కూతుర్లా ఉన్నావు, ముచ్చటగా చూస్తూ నవ్వింది. హారం బావుందా? చాలా బావుంది. ఆ చెవులకే కొంచెం వేలాడే మోడల్ ఉంటే బాగుండేదేమో. కొంప మునిగిందక్కడే. అవును కదా, మరింకా నుంచుంటావే, పదా, నీ బుట్టలో లాకులు తెచ్చు మరి. వర్ధనిని బలవంతాన బెడ్రూంలోకి తీసుకువెళ్ళి 10 నిమిషాల్లో చెవులకు పెట్టుకున్న బుట్టలు ఊగేలా తల ఊపుకుంటూ బయటకు. బాయ్ అన్నయ్య, తెల్లవారుజామున లేపుతాను, సెండాఫ్ ఇవ్వాలి సుమా అంటూ గాలి దుమారంలా వెళ్ళి నిశ్చేష్టత నుండి తేరుకుని చూశాను వర్ధని వివర్ణమైన ముఖాన్ని. చాలా బాధేసింది. వాళ్ళ అమ్మమ్మ వట ఆ బుట్టలు. అవంటే వర్ధనికి చిన్నప్పటి నుండి చాలా మోజట. అది తెలిసి చాలా ఖరీదైనవి, జాగ్రత్త సుమా అని చెప్పి ఆ బుట్టల్ని వర్ధని పెళ్లి కానుకగా ఇచ్చిందావిడ. వర్ధనికి అవంటే ప్రాణం. వాటినెవరినీ తాకనివ్వదు, పెట్టుకోనివ్వదు. అలాంటిది ఒకరోజు ఓపిక పట్టు ఓదార్పుగా చూశాను నేను. తెల్లవారుజామున వేణు పరిమళ తలుపు తట్టారు. ప్రసన్నంగానే బై చెప్పింది వర్ధని నాతో పాటు. కానీ ఆ కళ్ళు ఇంకెందుకోసమో ఎదురు చూస్తున్నట్టు తారట్లాడాయి. పూర్తిగా తెల్లారింది. పొద్దెక్కుతోంది. వర్ధని సహనం అడుగంటుతున్న సూచనగా వంటింట్లో పాత్రలు వాయిద్యాలవుతున్నాయి. ఆ హద్దు కూడా దాటిపోయిందనుకుంటా. హాల్లోకి విసురుగా వచ్చి, వాళ్లకు కాస్తన్నా ఇంగితం ఉండక్కర్లా, తీసుకెళ్లిన నగ.
వర్ధని వాక్యం పూర్తి చెయ్యాలేదు, వచ్చేశారు భగీరథమ్మ గారు. నేను చెబుతూనే ఉన్నానమ్మాయి, ఎరువు సొమ్ము బరువు చేటు అని. మొండిపిల్ల విన్నదా? అందరూ తనలాంటి వెర్రిబాగులు వాళ్లే అనుకుంటుంది. నువ్వన్న మాట నిజం. ఇంగిత జ్ఞానమున్న పిల్ల అయితే నిన్ను బుట్టలు అడిగేదే కాదు, జాగ్రత్త లేకుండా ఉండేదే కాదు. ఏమనుకోకమ్మాయి, రాత్రి పెళ్లిలో నీ బుట్ట ఒకటి పోగొట్టుకుందట. మరేం పర్లేదు, నువ్వేం బెంగ పెట్టుకోకు. మహేశ్వరి ఫ్యాన్సీ షాపులో అంతకన్నా కొత్త మోడల్స్ చూసిందంట కమల. నీకిష్టం వచ్చినవి తెచ్చుకో, 200 ఎక్కువైనా పర్వాలేదు అందావిడ నిష్ఠూరానికి కోపం కలగలిపి. ఉలిక్కిపడ్డామిద్దరం. అవి ఫ్యాన్సీవి కాదండి, ప్యూర్ గోల్డ్వి. ఆ కెంపులు పచ్చలు కూడా జాతివి కెవ్వున కేకపెట్టినట్టే అంది వర్ధని ఆవేశం అణుచుకోలేక. ఈసారి ఉలిక్కి పడడం భగీరథమ్మ గారి వంతు. మా నడుమ అగాధం ఏర్పడడానికి అదే మొదలు. మా ఇద్దరి వంటిళ్ల మధ్యన ఒక పలుచటి గోడ అడ్డముంటుంది. ఆ గోడకి చెవి ఆంచి వింటోంది వర్ధని. ఎప్పుడూ లేంది ఈ అలవాటేమిటి చిరాగ్గా అన్నాను. వాళ్ళను బట్టే నా అలవాటు మారింది. ఆ పెద్దావిడ ఏమంటుందో విన్నారా? నాకు బుద్ధి లేదట. అంత ఖరీదైనవి పెట్టుకోమని ఇవ్వడం నాదే తప్పట. ఆ అత్తకు తగ్గ కోడలు. ఆవిడేమంటుందో తెలుసా? అవి పిచ్చివి కాదంటే నమ్మబుద్ధి కావటం లేదట. మనం వినాలనే అన్నట్టు అనిపించింది నాకు. నిర్ఘాంతపోయాను. ఆ సాయంత్రం అలా బజారు దాకా వెళ్ళొద్దాం పదా అని వేణుని జ్యువెలరీ షాపుకు తీసుకువెళ్ళాను. అక్కడి షరాబుకి మిగులున్న ఆ జుంకాని చూపించాను. నా ఉద్దేశం అవి బంగారపువే అని నిరూపిద్దామని మాత్రమే. కానీ అంతలోనే వేణు, దాన్ని జత చేయించాలంటే ఎంతవుతుందో చెప్పండి అన్నాడు. షాపుకి వచ్చింది అందుకోసం కాదని ఎంత చెప్పినా నమ్మడే. పర్వాలేదులే, సొమ్ము విషయంలో ఆ మాత్రం జాగ్రత్త పడడంలో తప్పులేదు అంటాడు. తల తాకట్టు పెట్టైనా వీలైనంత తొందరగా అది చేయించి ఇచ్చేస్తాను, నన్ను నమ్ము అనేసి నన్ను షాపు దగ్గరే వదిలేసి వెళ్ళిపోయాడు వేణు. ఆ తర్వాత అతను నేను పలకరించినా ముక్తసరిగా తప్ప మనసు విప్పి మాట్లాడిందే లేదు. నిన్నటి దాకా ఇద్దరికీ బైకులున్నా ఒక బైక్ మీదే బ్యాంకుకు వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు తను నాకంటే ముందే విడిగా వెళ్ళిపోతున్నాడు. పనిలో విరామం దొరికితే చాలు నా టేబుల్ దగ్గరికి వచ్చేసే వేణు నేనెవరినో తెలియనట్టు నా పక్క నుంచే వెళ్ళిపోతున్నాడు. కృష్ణార్జునుల మధ్య చిచ్చురేపిన గయుడెవరబ్బా అని గుసగుసలు వింటుంటే ప్రాణప్రదమైనదేదో పోగొట్టుకున్నట్టు దిగులుగా ఉంటుంది. కొంతమందిని అప్పు అడిగినట్టు, లోనుకి అప్లై చేసినట్టు తెలిసి ప్రాణం గిలగిల్లాడింది. నువ్వేం ఆ నగ చేయించక్కర్లేదు, నాతో మునుపట్లా ఉండు అని ప్రాధేయపడాలనిపిస్తోంది. కానీ ఊరుకోండి, రూపాయి రెండా, లక్షల ఖరీదు, మళ్ళీ మనం చేయించుకోగలమా? ఏం పర్వాలేదు, ఇవ్వనివ్వండి నిక్కచ్చిగా చెప్పి ఆపేసింది వర్ధని. అది తన సొమ్ము, మాట్లాడలేకపోతున్నాను.
రాను రాను పక్క పక్క వాటాలే అయినా మనసుల మధ్యన మందపాటి తెర. మావాడు హేమంతు కలిసి ఆడుకుంటుంటే కమల కొడుకుని రమ్మని పిలుస్తోందట. వేణుకి జ్వరం వస్తోందని పని మనిషి అంటుంటే విని ఆగలేక చూద్దామని వెళ్ళాను. భగీరథమ్మ గారు గుమ్మంలోనే ఎదురయ్యింది. నిద్రపోతున్నాడు నాయనా అంది గడపలో అడ్డంగా నుంచుని ఇక వెళ్ళమన్నట్టు. హతాశుడనయ్యాను. ఏమైనా అవసరం వస్తే పిలవండి అమ్మా అన్నాను. వద్దులేనా ఆయన, ఇప్పటికే రుణగ్రస్తులమయ్యాం అంది మొహం ముడుచుకుని. ఈ కావేశాలకు తోడు పని మనిషో ఇంకో పొరుగింటావిడో మరో 2 సమిధలు వేస్తున్నట్టున్నారు. మన మూలంగా అవస్థలు పడిపోతున్నారట. సొమ్మిచ్చి చెడిపోయాం సనుగుతోంది వర్ధని. ఏమైనా అనుకోని నగ ఇస్తే చాలు అని దేవుడికి మొక్కుకుంటోంది. వారం తిరిగింది. 7 యుగాలు గడిచాయి. శనివారం నాకు ఆఫ్, ఇంట్లోనే ఉన్నాను. భగీరథమ్మ గారు చెరచెర ఇంట్లోకి వచ్చారు. వర్ధని, నీ లోలాకు పట్టుచీర పవిటి చెంగు జరీలో చిక్కుకుందట. హడావిడి పిల్ల చూసుకోలేదు. వాళ్ళ మరిది వస్తుంటే పంపించింది పరిమళ అన్నారు ఆనందంగా. ఆవిడ చేతిలో బుట్ట చూసి వర్ధని ముఖం విప్పారింది. అక్కడితో కలతలు తీరి పూర్వంలా దగ్గరవుతామని ఎంతో ఆశపడ్డాను, ఎదురు చూశాను. కానీ మరో వారం తర్వాత అగ్గి మీద గుగ్గిలింలా పొగలు కక్కుతూ వచ్చాడు వేణు. నువ్వు నాకు స్నేహితుడివి కాదు, శత్రువి. నలుగురిలో మమ్మల్ని తలెత్తుకోనివ్వకుండా చేశావు. మిత్రద్రోహివి నువ్వు పిడుగుల వర్షం కురిపించాడు. ఊహించని శరాఘాతం. వేణులో ఎప్పుడూ చూడని భీకాకారం. కారణం చెప్పకుండా ఏమిటి దూకుడని కొద్దిగా కోపం కూడా వస్తోంది. ఆయన అలా మర్యాద లేకుండా మాట్లాడుతుంటే కిమ్మనరేమండి అంటోంది వర్ధని. మా మర్యాద మంటగలిపిన వాళ్ళకి మర్యాద ఇవ్వాలా? మేము నీ బోడి లోలాకు దాచేసుకుని పోయిందన్నామా? తప్పక వచ్చేసరికి బయట పెట్టామా? నోరెలా వచ్చింది అంత అపవాది వేయడానికి? విసవిసా వచ్చి అందుకున్నారు భగీరథమ్మ గారు. మేమలా అనలేదని మేము, నిప్పులేందే పొగెలా వస్తుంది? ఒక్కొక్కరు వచ్చి మీరెలా చేశారట కదా అని అడుగుతుంటే ప్రాణం చచ్చిపోతుంది అని వాళ్ళు. ఎవరలా అన్నది అంటే జవాబుండదు. ఎన్ని నోర్లు ఎన్ని చెవులు దాటి వచ్చిందో ఆ పుకారు. ఎవరిని చెబుతారు, ఎవరిస్తారు సాక్ష్యం? సాక్ష్యం లేని ఆ చెప్పుడు మాటల మీదే వాళ్లకు నమ్మకం. జగడం ముదిరింది, హద్దు దాటింది. మాటకి మాట తెగులు. వాళ్ళు నాలుగన్నారు, మేం పదన్నాం. ఓ బలహీన క్షణంలో సహనం కోల్పోయి, మీరన్నది నిజమే, నిప్పులేనిదే పొగరాదు, అది నిజమేనేమో, మీరా పని చేయకపోతే ఈ ఉలికెందుకు అని మాట తూలాను. ఆ మాటతో దిమ్మెరపోయినట్టుగా అయ్యాడు వేణు. మరుక్షణం తేరుకుని, ఛీ, నీ మొహం చూడ్డం పాపం అంటూ కళ్లకు చెయ్యడ్డం పెట్టుకుని వెళ్ళిపోయాడు, రుసరుసలాడుతున్న తల్లిని వెంట పెట్టుకుని. 2 రోజుల్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. 3 రోజుల సెలవుల అనంతరం బ్యాంకుకు వెళితే తెలిసింది వేణు లాంగ్ లీవ్ పెట్టాడని, రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడని.
అప్పుడలా దూరమైన నా స్నేహితుణ్ణి మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను. కళ్ళు విప్పాను. ఏదో నిర్లిప్తత, వైరాగ్యం, జీవితపు చరమాంకంలో గతావలోకనం, తప్పొప్పుల సమీక్ష, ఎన్ని అనుభవాలు, చేసిన పొరపాట్లకు చెల్లించుకున్న జరిమానాలు, తొందరపాటుతో పోగొట్టుకున్న వరాలు. అలా కాలదన్నుకున్న ఒక వరం వేణు మైత్రి. ఆ రోజు ఇద్దరం కాసేపు ఆవేశం తగ్గించుకుని శాంతంగా ఆలోచించుకుని ఉంటే పుట్టిందంటే పురుగులు పుట్టాయని కథలల్లగల ప్రజ్ఞావంతుల నైపుణ్యం తెలిసిపోయేది కాదు. పూలిష్గా చెప్పుడు మాటలకు చెవి ఒగ్గకుండా ఉండి ఉంటే అప్పుడే అపార్థాల మబ్బులు చల్లా చెదురయ్యేవి కాదు. ఇన్నేళ్లకు కళ్ళబడిన ప్రాణమిత్రుడికి ఇలా దూరంగా కూర్చోవలసిన అగత్యం ఉండేది కాదు. ఇప్పుడు మాత్రమేమి? ఎవరు ఆపారు నన్ను? అపురూపమైన స్నేహాన్ని చిన్న శంకతో వాడు క్షణికావేశంలో మాటజారి నేను చేజార్చుకున్నామే అని గతంలో తరచి తరచి ఎంత వగచాను. తీరా ఎదురుపడితే ఎందుకీ బింకం? అతనే దగ్గరకు రావాలని పంతమా? వయసు ముమ్మరంలో కళ్ళు కప్పేసిన ఆవేశ కావేశాలు ఇంకా అలాగే ఉన్నాయా? వయస్సు పైబడి వృద్ధుడినయ్యాను గాని ప్రవచనాలెన్ని విన్నా జ్ఞానవృద్ధుణ్ణి కాలేకపోయానా? ఈ భూమి మీద ఉండేదిక 4 రోజులే అని తెలుస్తున్నా అహంభావం, అహంకారం నాలో అనగలేదా? దిగ్గున నెమ్మదిగా వేణు దగ్గరగా వెళ్ళాను. భుజం మీద చెయ్యి వేశాను ఆప్యాయంగా. వేణు, నా మీద కోపం ఇంకా పోలేదా? తలెత్తిన వేణు కళ్ళ నిండా స్నేహామృతం. మరు నిమిషం నేను వేణు పరిష్వంగంలో ఉన్నాను. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను మాకు తెలియచేయండి. మరిన్ని క్రొత్త కథల కొరకు ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములండి.